Andhra Samachar T V న్యూస్కి స్వాగతం. న్యాయ వ్యవస్థకే రక్షణ కరువు అంటూ పుంగనూరులో ప్రజా సంఘాల ఆందోళన. అత్యున్నత న్యాయస్థానం అవమానించబడిందంటూ ఆందోళన. సుప్రీంకోర్టు సీజేఐపై బూటు విసిరిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. స్థానిక అంబేద్కర్ భవన్లో ప్రజా సంఘాలు ఆందోళన నిర్వహించారు. స్వయం ప్రతిపత్తి కలిగిన న్యాయ వ్యవస్థపైనే చదువుకున్న వ్యక్తులు న్యాయవాద వృత్తిలో ఉంటూ సుప్రీంకోర్టు సీజేఐపైనే బూటు విసరడం ప్రజాస్వామ్యానికి అవమానమని నిరసన తెలిపారు. ఇలాంటి దుశ్చర్యకు పాల్పడిన న్యాయవాదిపై రాజద్రోహం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
We want We
Justice. We want Justice. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. భారతదేశంలోనే అత్యున్నత ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిపై ఒక మతోన్మాది దాడి చేయడం, న్యాయ వ్యవస్థను అవమానపరచడం, జాతిని కించపరచడం, భారత రాజ్యాంగాన్ని అవమానించే విధంగా అతను జడ్జిపై దాడి చేయడం హేమమ చర్యగా మేము పుంగనూరు నియోజకవర్గం నుంచి, బహుజన సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అతనికి వెంటనే శిక్షించాలి. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు ఈ అత్యున్నత భారతదేశానికే సుప్రీంకోర్టు జడ్జి సిజేఐ గౌరవనీయులు గవాయిపై దాడి జరగడం చాలా విచారకరమైనటువంటి దుశ్చర్యగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు అత్యున్నతమైనది కాబట్టి అతనికే న్యాయ వ్యవస్థలో రక్షణ కరువైనటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరిపైన ఉంది. నిజంగా ఒక మతోన్మాది, ఒక చదువుకున్న వ్యక్తి లాయర్గా ఉండి ఒక జడ్జి పైన చెప్పు విసరడం, బూటు విసరడం చాలా హేమమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా అతనికి కఠినంగా శిక్షించాలని మేము ఈరోజు పుంగనూరు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ప్రజలకందరికీ కూడా ఈరోజు ఒక దిక్సూచిలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించాడు. ఎందుకంటే ఆ న్యాయ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ఆ న్యాయ వ్యవస్థకే ఇలాంటి మూర్ఖుల వల్ల దేశం అప్రతిష్ట పాలవుతోంది. ఈరోజు ప్రపంచమే తలదించుకునే విధంగా ఒక అత్యున్నత సుప్రీంకోర్టు జడ్జికి ఇంత అవమానం జరిగితే ప్రపంచంలో ఎంత విచారకరమైనటువంటి విషయమో మీరందరూ కూడా ఆలోచించాలి. కావున ఈ ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టు కావచ్చు, అందరికీ కూడా ఉన్నతంగా ఉన్నటువంటి జడ్జిలందరూ కూడా రక్షణ కల్పించి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపైనే దాడి జరగటం చాలా సిగ్గుచేటు. ఈరోజు భారతదేశం పౌరులందరూ తలదించుకునేలా కొంతమంది మతోన్మాదులు చేస్తున్నటువంటి విషయాలనే తల దించుకునేలా ఉన్నాయి. ఈ దాడిని మేము ప్రజాసంఘం తరఫున ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఎంతో విలువ గల ఒక ప్రధాన న్యాయమూర్తిని ఆ అదే కోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక లాయర్ బుట్కాలు విసరడం చాలా సిగ్గుచేటు, చాలా అవమానకరం. భారతదేశానికి చాలా అవమానకరంగా మేము భావిస్తున్నాం. ఇలా జరగకూడదని, తగిన చర్యలు తీసుకోవాలని మేము ప్రజాసంఘం తరఫున తెలియజేస్తున్నాం.